నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల విషయంలో సినీ సెలబ్రిటీలకు పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఆ సినీ సెలబ్రిటీలు పోలీస్ స్టేషన్కి హాజరవటం, దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఇచ్చారు. బట్ బెట్టింగ్ యాప్స్ ఒక్క సినీ సెలబ్రిటీలే కాదు, మెట్రో రైల్లో కూడా ప్రమోట్ చేశారు. వారి యాజమాన్యం అనేది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈ విషయంలో ఏదైతే ఇష్యూ ఉందో ఇది మాత్రం మెట్రోకి ఎందుకు మినహాయింపు అంటూ ఒకే ఒక్కరు ప్రశ్నించడం జరిగింది. ఆయన ఎవరో కాదు, Advocate నాగూర్ బాబు. దీనికి సంబంధించి ఆయన పిల్ కూడా వేయడం జరిగింది. హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి విచారణ కూడా జరిగింది. సో మరి ఓవరాల్గా అసలు హైకోర్టులో ఏం విచారణ జరిగింది, అసలు వాళ్ళు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు, వీళ్ళు ఏ విధంగా పిల్లు వేయడం జరిగింది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Advocate నాగూర్ బాబు గారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్, సినీ సెలబ్రిటీలకి నోటీసులు ఇచ్చారు బెట్టింగ్ యాప్స్ విషయంలో. వాళ్ళు వెళ్ళి వివరణ ఇచ్చారు. కొంతమంది ఇవ్వకపోయినా కొంతమంది ఇచ్చారు. సో తప్పు జరిగిందని ఒప్పుకున్నారు, ఏదో జరిగింది. బట్ మెట్రో విషయంలో మాత్రం ఎందుకు మినహాయింపు అనే క్వశ్చన్ మాత్రం మీరు వేశారు. కోర్టు వరకు అయితే తీసుకెళ్ళారు. అసలు ఏం జరిగింది అక్కడ నిన్న?
అంటే మనం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేసాం. అది నా ఇండివిజువల్ ఎజెండా కాదు. మెట్రోలో దాదాపు 1,25,00,000 మంది పర్ మంత్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. 1,25,00,000 మందిలో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. అమీర్పేట ఒక ఎడ్యుకేషనల్ హబ్. అక్కడికి వచ్చే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుదామని పల్లెటూరుల నుంచి ఎంతోమంది వస్తూ ఉంటారు. మీరు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ చాలామంది యువత ఈరోజు సాఫ్ట్వేర్లు అవుతున్నారంటే అమీర్పేటలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సెంటర్స్లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే, కోచింగ్ సెంటర్స్లో. Dilsukh Nagar, SR Nagar educational hubs. Dilsukh Nagar ఏరియాలో కానిస్టేబుల్ ట్రైనింగ్స్, తర్వాత గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవాళ్ళు అంతా అక్కడ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు. కూకట్పల్లి, జేఎన్టీయూ, మొత్తం ఎడ్యుకేషనల్ హబ్స్కి కనెక్ట్ అయ్యేటువంటి పాయింట్ ఏదన్నా ఉందంటే మెట్రో రైల్ మాత్రమే అన్నిటికీ కనెక్టివిటీ చేసేది.
ఓకే,
వీళ్ళంతా ట్రావెల్ చేసేది మెట్రో రైల్లో.
మెట్రోలోనే,
మీరు ఆఫీస్కి లేదా పెద్ద పెద్ద సీఈఓలు కానీ ఎండీలు కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఆఫీస్లో దేనిలో వెళ్తారు? కారులో వెళ్తారు.
కార్లో వెళ్తారు.
మెట్రోలో ఎవరు వెళ్తారు?
మధ్యతరగతి వాళ్ళు.
మధ్యతరగతి కుటుంబాలు. అంటే ఇక్కడ బ్రతకడానికి వచ్చి, ఇక్కడ చదువుకోవడానికి వచ్చి, ఇక్కడ ఏదో సాధించాలని వస్తే వాళ్ళకి ప్రయాణ రవాణా సదుపాయాన్ని ఏర్పరచడానికి ఏర్పడిన ప్రభుత్వ రంగ సంస్థ మెట్రో ఒక ఇల్లీగల్ బెట్టింగ్ అడ్వర్టైజ్మెంట్స్ని ఆడండి, గెలవండి, పందెం కాయండి, 30కి పైగా ఆటలు, దాంతోపాటుగా 300% బోనస్ ఇన్స్టెంట్ విత్డ్రాల్. ఏ సంస్థ ఇచ్చింది, ఏ బ్యాంక్ ఇచ్చింది చెప్పండి? 300% బోనస్. జనరల్గా బ్యాంక్ ఎంత ఇస్తుంది? మీరు 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే హయ్యెస్ట్ ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత సుమారు మీరు చెప్పండి?
8 ఇస్తే మ్యాక్సిమం 8 అనేది పీక్ అనమాట. 6%, 4% బ్యాంక్ ఇచ్చేటువంటి ఇంట్రెస్ట్. అట్లాంటిది 300% ఇన్స్టెంట్ బోనస్సా ఎలా ఇస్తారండి? 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే 300% అంటే ఎంత విత్డ్రాల్ అయింది? 3 లక్షల బోనస్సా? 3 లక్షలు డిపాజిట్ చేస్తే 9 లక్షల బోనస్సా? 10 లక్షలు డిపాజిట్ చేస్తే 30 లక్షల బోనస్సా? మళ్ళీ కింద క్యాప్షన్ ఏం పెట్టారు తెలుసా? అదే మెట్రో ట్రైన్లో ఇన్స్టెంట్ విత్డ్రాల్, అప్పటికప్పుడే విత్డ్రాల్ చేయొచ్చు. జనరల్గా అలా ఉండదు. ప్రజలను మభ్యపెట్టి ప్రజల డబ్బు దోసుకోవడం కోసం ఇలాంటి మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ అడ్వర్టైజ్మెంట్స్ని సంవత్సరాల పాటు మెట్రో రైల్లో ప్రచారం చేశారు.
ఇప్పుడు మెట్రో రైల్ విషయానికి వస్తే దాంట్లో నార్మల్ పర్సన్స్ ఉండరు సార్. I mean like యాజమాన్యం గురించి మాట్లాడుతాను నేను, పీపుల్స్ గురించి మాట్లాడలేదు. బట్ జనరల్గా మాట్లాడుకుంటే గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఈ బెట్టింగ్ యాప్స్ అనేది 2017 నుంచే లీగల్ ఇల్లీగల్ అనే కాన్సెప్టే లేదు. మొత్తానికి తెలంగాణలో బ్యాన్ అనేది వినిపించింది. మరి మేము చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా లీగల్ ఇల్లీగల్ అనే కాన్సెప్ట్ వాళ్ళకి తెలిసి ఉండాలి. అంటే ఎందుకంటే చట్టంకి మేము అతీతులమా లేకపోతే మినహాయింపులు ఉంటాయా అని ఏంటి అసలు వాళ్ళ ధోరణి?
రేపు కోర్టులో ఏం చెప్తారో అదే చూడాలి. నిన్న జడ్జి గారి ముందు మెట్రో స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి క్లియర్గా ఏం చెప్పారంటే, మేము 2022లో ప్రచారం చేసిన మాట వాస్తవమే, బట్ ఇప్పుడు చేయట్లేదు అని అన్నారు. ప్రకాష్ రాజ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూసారా మీరు? బెట్టింగ్ యాప్ల్లో దానిలో ఆయన నిందితుడే కదా.
అవును.
ఆయన వీడియో ఉందా మీ దగ్గర? వీడియో ఉంటే ఒకసారి చూడండి. నేను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన మాట వాస్తవం, అది ఒకే ఒక్క బెట్టింగ్ యాప్. ఆ వీడియో కూడా నేను 2016లో చేశాను. 2016 తర్వాత నేను ఏ బెట్టింగ్ యాప్ను కూడా ప్రమోట్ చేయలేదు, అగ్రిమెంట్స్ కూడా చేసుకోలేదు.
క్యాన్సిల్ చేసుకున్నాను.
దానికి సంబంధించినవన్నీ కూడా నా దగ్గర విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి అగ్రిమెంట్స్తో పాటు అని చెప్పారు. 2016లో ప్రమోట్ చేసిన ప్రకాష్ రాజ్ గారి మీద 318 ప్రకారం Telangana gaming amendment act section 3 3A ప్రకారం అండ్ 66D IT act ప్రకారం కేసు పెట్టినప్పుడు 2022లో ప్రభుత్వ రంగ సంస్థ చేస్తే వీళ్ళ మీద కేసులు పెట్టాలా వద్దా? డెఫినెట్గా ఉందిగా. 2016లో చేశాడని ఆయన చెప్తున్నాడు, 2022లో చేశారని చెప్తున్నారు. నిజంగా ప్రకాష్ రాజ్ గారు ప్రమోట్ చేసిన టైంలో తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ లేదు, కానీ 2022లో ఉందిగా.
లేదు.
అంటే 2022లో నేను మర్డర్ చేశాను, మీరు చర్యలు ఇప్పుడు నేను చేయడం మానేశాను, మీరు చర్యలు తీసుకోవద్దంటే ఊరుకుంటారా? 2022లో నేను దొంగతనం చేశాను, ఎవరూ ఐడెంటిఫై చేయలేదు, కానీ మీరు ఇప్పుడు కేసు కడితే నేను ఒప్పుకోను అని అంటే సరిపోతుందా?
ప్రకాష్ రాజ్తో పాటు ఆ రోజు మియాపూర్లో రానా మీద, విజయ్ దేవరకొండ మీద కూడా కేసు ఫైల్ అయింది. అంటే లైక్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈయనేమో క్లియర్గా చెప్పారు 2016లో నేను క్లోజ్ చేశాను, అయిపోయింది. వాళ్ళు పిఆర్ టీం బయటకు వచ్చి మేము చేసింది లీగల్, ఇల్లీగల్ కాదు అని అన్నారు. అంటే ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అని అలా, అంటే జస్ట్ చట్టం మాత్రమే తీసుకొచ్చింది కానీ అది అమల్లో లేదు అనుకోవాలా ఏంటది మరి?
అంటే ఇక్కడ ప్రకాష్ రాజ్ అనేది నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పా. ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోట్ చేశారో ఈ యాక్ట్ ప్రకారం ఈ ఒక్క యాక్టే కాదు, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గైడ్లైన్స్ ప్రకారం కూడా శిక్ష అర్హులే. అంటే వాళ్ళకు ఫైన్స్ పడతాయి.
ఓకే.
అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్ళి పెట్టి వాళ్ళు ఏదో తీవ్రవాదుల్లా చేసే అంత తీవ్రత ఉండదు. ఉంటే ఈ పాటికి అందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసేవాళ్ళు. బట్ కానీ మీడియా సంస్థల్లో మాత్రం వీళ్ళు ఏదో తీవ్రవాదులు, వీళ్ళు ఏదో అన్నట్టు పోర్ట్రేట్ అయితే జరుగుతూ ఉంది. అయితే ఈ మెట్రో అంశం మాత్రం ఎందుకు హైడ్ చేస్తూ ఉన్నారు ఇంటెన్షనల్గా? ఏ మీడియా సంస్థ, పెద్ద పెద్ద మీడియా సంస్థలు దీని గురించి ఎందుకు హైలైట్ చేయడం లేదు? మెట్రో కొన్ని సంవత్సరాల పాటు ప్రమోట్ చేసింది. అది కూడా Enforcement Directorate Prevention of Money Laundering Act కింద కేసు నమోదైన బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది. ఈ ఫైర్ ప్లే బెట్టింగ్ యాప్ కురసావోలో రిజిస్టర్ అయ్యి 2023లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముంబైలో కేసు నమోదు చేసి 333 కోట్లు ఫ్రీజ్ చేసిన బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది.
ఓకే.
1xBet అనే సరోగసీ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది. మైజాక్ బాట్ 777 అటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది. సంవత్సరాల పాటు మీరు ఎలా అగ్రిమెంట్స్ చేసుకున్నారు, ఎన్ని కోట్ల రూపాయల అగ్రిమెంట్స్ జరిగినాయి, మరి వీటన్నిటి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. దీన్నే కోర్టు దృష్టిలో పెట్టాం. మా ప్రేయర్లో కూడా ఇదే ఉంది.
యాక్చువల్గా అంటే మీరు వేసినటువంటి పిల్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే దాంట్లో కొంతమంది ఐఏఎస్ పేర్లు, ఐపీఎస్ పేర్లు కూడా కొన్ని మెన్షన్ అవ్వడం జరిగింది. Because దీనికి సంబంధించి చూసుకుంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ప్రతి స్టేట్కి మీ ద్వారానే మేము కూడా విన్నాం, ప్రతి స్టేట్కి కొంతమంది నోడల్ ఆఫీసర్స్ ఉంటారు ఈ విషయంలో అని చెప్పారు. మరి ఆ టైంలో వాళ్ళకి ఎందుకు కనిపించలేదు సార్? అంటే ఆ నోడల్ ఆఫీసర్స్ ఏమైపోయారు?
ఇవన్నీ జస్ట్ ఆదిత్య గారు డాక్యుమెంటరీలో నోడల్ ఆఫీసర్స్గా మేమున్నామని ప్రభుత్వానికి చూపించుకోవటం మాత్రమే. ఈ రోజుకి నేను చెప్తున్నా, ఇప్పటికి చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, మీ ఫోన్లో బెట్టింగ్ యాప్ ఇప్పుడు ఓపెన్ అవుతుందా లేదా, Parimatch, మైజాక్పాట్ 777, 1xBet ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయా లేదా చూడండి. దాన్ని బ్లాక్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఇదే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ఇదే నోడల్ ఆఫీసర్స్ మీద ఉంది.
నోడల్ ఆఫీసర్. అవును.
కానీ ఇప్పటికీ మేము సిట్ ఎంక్వైరీ చేసామన్నారు, కొంచెం సేపు సీఎం గారు సభలో మాట్లాడారు, ఈ వెరీ రీసెంట్లీ దాన్ని మేము సిఐడికి ట్రాన్స్ఫర్ చేసామన్నారు.
అవును.
ఎన్ని చేసినా బెట్టింగ్ యాప్ ఓపెన్ అవ్వకుండా మీరు చేయలే ఇప్పటివరకు.
ఓకే.
ఫస్ట్ చేయాల్సింది అది. రూట్ కాజ్ని ఆపకుండా ఏదో చిన్న చిన్న కేసులు పెట్టాము లోపల ఇస్తామంటే సరిపోదు. రూట్ కాజ్ని ఆపే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇప్పుడు దీనిలో మీరు అన్నారు కదా, ఐపీఎస్లు తర్వాత ఐఏఎస్లు ఉన్నారు, అండ్ ఈ కేసులో పర్సనల్గా డీజీపీ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ మేము వేసిన పిల్లులో అని. సో వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని అంటే, ఒక వ్యక్తి తప్పు చేస్తే వ్యక్తి మీద కేసులు పెట్టినప్పుడు, సంస్థ తప్పు చేస్తే సంస్థ యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీద పెట్టాలి. ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా డీజీపీ గారు ఉన్నారు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్కి, చైర్పర్సన్గా సిఎస్ శాంతికుమారి గారు ఉన్నారు.
మేనేజింగ్ డైరెక్టర్గా ఎన్విఎస్ రెడ్డి గారు ఉన్నారు, అండ్ జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నారు. ఇలా సుమారు 10 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా Telangana gaming amendment act section 3A అనేది అమెండ్ చేశారు. సంస్థ తప్పు చేస్తే వాళ్ళు డైరెక్టర్స్ లైబిలిటీ అవుతారు అని క్లియర్గా అందులో రాసి ఉంది.
ఓకే.
సో దాని ప్రకారం శిక్షార్హులే. And equality before law article 14 మన భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చినటువంటి హక్కు. చట్టం ముందు నువ్వు నేను ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఎవరైనా ఒక్కటే, ఎలాంటి ఎగ్జంప్షన్ ఉండదు. ఈక్వాలిటీ బిఫోర్ లా అని ఆర్టికల్ 14 మనకిచ్చిన హక్కు, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది యూజ్ చేసుకొనే మా వాదనలు వినిపించాం హైకోర్టులో.
అండ్ కమింగ్ టు బెట్టింగ్ యాప్స్కి చూసుకుంటే ఓవరాల్గా బెట్టింగ్ యాప్స్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. అసలు దీన్ని ఓవరాల్గా చూసుకుంటే భారతదేశ నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటుందా, లేకపోతే స్టేట్ల వైజ్గా వ్యతిరేకంగా ఉంటుందా నిబంధనలు? అసలు
నిబంధనలు అంటే కొన్ని రాష్ట్రాలు బెట్టింగ్ యాప్స్ని రెగ్యులేట్ చేసుకున్నాయి అఫీషియల్గా.
అఫీషియల్. ఓకే.
ఆ రాష్ట్రాలలో లీగల్ బెట్టింగ్ యాప్స్ మాత్రమే, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మళ్ళీ నడవడానికి వీల్లేదు. అవి
అంటే మరి వాటిని ఫైన్ చేయాల్సింది ఎవరు సార్? లీగల్ ఇల్లీగల్ అని?
గవర్నమెంటే దానికి ఒక సెల్ఫ్ రెగ్యులేటర్ బాడీని తయారు చేసుకోమని చెప్పారు. ఆ సెల్ఫ్ రెగ్యులేటర్ బాడీ ఒక యాప్ రిజిస్టర్ అయ్యేటప్పుడు వాళ్ళు సెక్షన్ 8 ఆఫ్ కంపెనీస్ యాక్ట్ కింద, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఒక గ్రీవెన్స్ రెడ్రెసల్ మెకానిజం అనేది ఫాలో అవ్వాలి. ఇన్ కేసు ఎవరైనా దానిలో ఫ్రాడ్ జరిగితే ఏ కోర్టుకి వెళ్ళాలి అనే నియమ నిబంధనలన్నీ ఉండాలి.
ఓకే.
తర్వాత ప్రొహిబిటెడ్ స్టేట్స్లో ఆపరేట్ చేయకుండా ఉండాలి. ఇలాంటి గైడ్లైన్స్ అన్నీ ఇచ్చారు.
ఓకే.
అంటే ఎంత తేడా ఉండిద్దంటే, ఇప్పుడు లిక్కర్ చూద్దాం మనం. లిక్కర్ లైసెన్స్డ్ వైన్ షాప్కి దొంగసారాకి ఎంత తేడా ఉంటుంది?
చాలా తేడా ఉంటుంది.
ఉంటుంది కదా.
అవును.
సేమ్ ఇది కూడా లైసెన్స్డ్ గ్యాంబ్లింగ్కి లైసెన్స్ లేనటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్కి అంతే తేడా ఉంటుంది. అలాంటి అంశం ఉంటుంది. రెండింటి ద్వారా జరిగే నష్టం ఒక్కటే. కాకపోతే ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళు మెకానిజం ఎలా డిజైన్ చేస్తారంటే, మీ డబ్బు మొత్తం మీ అకౌంట్లో నుంచి పోయినా కానీ మీరు ఎక్కడికి వెళ్ళలేరు, ఎందుకు అవి ఫారిన్ కంట్రీలో ఉన్నాయి.
ఓకే.
అలాంటి మెకానిజం ఉంటుంది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు కానీ లేకపోతే సినీ రంగంలో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు వీళ్ళంతా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు సార్. మనం అందరం కూడా డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ట్యాక్స్ పే చేస్తూ ఉంటాం. మీరు అన్నట్టు లీగల్ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన అంశంలో నేను ఒక 10 లక్షలు 20 లక్షలు సంపాదించుకుంటే నా ద్వారా గవర్నమెంట్కి ఏమైనా ట్యాక్స్ వెళ్తుందా?
డెఫినెట్గా వెళ్తుంది.
లీగల్ దాంట్లో అయితే?
ట్యాక్స్ డిడక్ట్ అయ్యే కదా మీకు వచ్చేది ప్రైజ్ మనీ.
ఓకే.
ఇవన్నీ ఏంటి, మీకు వచ్చిన లాటరీలో వచ్చినా కానీ దీనిలో వచ్చినా కానీ మీకు లీగల్ బెట్టింగ్ యాప్లో ట్యాక్స్ డిడక్ట్ అయ్యే వస్తుంది.
ఓకే.
సో కానీ మనం తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో లీగల్ లేదు ఇల్లీగల్ లేదు, అన్నీ బ్యానే.
సో మనకు సంబంధం లేని విషయం అది.
అవును.
మన జ్యూరిస్డిక్షన్లో లీగల్ యాప్ అయినా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ అయినా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి బ్యానే.
ఓకే.
దాన్ని పూర్తిగా ఓపెన్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
Yes. And coming to metro rail విషయానికి వస్తే మీరు అన్నట్టు సినీ సెలబ్రిటీలు బాగా హైలైట్ అయ్యారు. బట్ మెట్రోని ఎందుకు హైడ్ చేస్తున్నారని మీరు అదే క్వశ్చన్ చేస్తున్నారు, ఈ రోజు కూడా అదే చేస్తున్నారు. మరి దీని వెనకాల ఇంతమంది ఉన్నారు కాబట్టి, వీళ్ళంతా గవర్నమెంట్తో లింకప్ అయి ఉన్నారు కాబట్టి హైడింగా, లేకపోతే బిహైండ్ దీనికి వెనకాల ఇంకేమన్నా స్టోరీ ఉండొచ్చా?
ఆదిత్య, ఇది రాష్ట్ర ప్రభుత్వమే. సిఎస్ ఉన్నారు అని అంటే లాండ్ తెలంగాణ స్టేట్లో ప్రతి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ మీద ఉంటుంది.
ఓకే.
సీఎంని డైరెక్ట్ చేస్తూ ఆఖరికి సీఎం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్న దానిలో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపేటువంటి అధికారం సిఎస్కు ఉంటుంది. మరి సిఎస్ఏ చైర్పర్సన్గా ఉన్నారు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్కి. అందుకే ఇన్ పర్సన్గా పెట్టాము ఆమెని.
ఓకే.
ఏం సమాధానం చెప్తారు అని. Next DGP, Telangana entire police department కంట్రోల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు జితేందర్ గారు.
జితేందర్ గారు.
జిహెచ్ఎంసీ కమిషనర్, ఎక్కడ ఏ హోల్డింగ్ పెట్టాలన్నా కానీ జిహెచ్ఎంసీ పర్మిషన్స్ తీసుకోవాల్సిందేనా? ఒక అడ్వర్టైజ్మెంట్ ఎక్కడన్నా హోల్డింగ్ చూడండి, పెద్ద పెద్దవి ప్రకాష్ ఆర్ట్స్ కానీ రకరకాలుగా మీకు కనిపిస్తూ ఉంటాయి కదా, ఎవరి దగ్గర నుంచి తీసుకుంటారు వాళ్ళు పర్మిషన్స్? జిహెచ్ఎంసీ కమిషనరే కదా. ఈ GHMC commissioner one of the డైరెక్టర్గా ఉన్నారు. సో ఇంతమంది అఫీషియల్స్ ఉండి మీరు సంవత్సరాల పాటు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే మరి మేము రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడుతున్నట్టే కదా. రాష్ట్ర ప్రభుత్వానికి ఎగనెస్ట్గా ఎవరు మాట్లాడతారు ఇంత పెద్ద వ్యక్తుల మీద? సో ఫైనల్గా ఏంటంటే అడ్వకేట్సే మాట్లాడగలరు. కామన్ మ్యాన్ మాట్లాడితే ఏదో ఒక కేసులు, వాళ్ళ బొక్కల తవ్వడాలు, వాళ్ళని బెదిరించడాలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
బట్ Advocate మాకు అత్యున్నత న్యాయస్థానం తెలంగాణ స్టేట్లో హైకోర్టు చీఫ్ జస్టిస్, ఈ పిల్లును వినే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే గౌరవప్రదమైన స్థానంలో చీఫ్ జస్టిస్ ఉంటారు, హయ్యెస్ట్ పర్సన్. ఆయనే వింటున్నారు, మాకు ఆయన ప్రొటెక్షన్ ఉంది.
And last 2 days back already ఒకసారి విచారణ జరిగినట్టుంది కదా దీని మీద.
అవును,
సో వాదనలు ప్రతివాదనలు జరిగి ఉంటాయి ఖచ్చితంగా లోపల.
ఎస్.
సో మీరు ఆ ప్లేస్లోనే ఉన్నారు, వాళ్ళ సైడ్ నుంచి అసలు ఎలా ఉన్నాయి సార్ వాదనలు?
అంటే ఫస్ట్ టైంలో ఏం జరిగింది అని అంటే మమ్మల్ని ఇన్ పర్సన్గా పెట్టారు, తీసేయండి అని డీజీపీ తరఫు నుంచి, నెక్స్ట్ చీఫ్ సెక్రటరీ సైడ్ నుంచి, జిహెచ్ఎంసీ కమిషనర్ సైడ్ నుంచి అడ్వకేట్స్ వచ్చారు.
ఓకే.
సో ఆ టైంలో జడ్జి గారు దాన్ని రిజెక్ట్ చేశారు. మేము వింటాము వాదనలు, మీ పాత్ర ఏదీ లేదు అనిపిస్తే మేము తీసేస్తాం అన్నట్లు చెప్పారనమాట.
ఓకే.
అండ్ నిన్న 24th argument జరిగింది. దానిలో standing counsel Hyderabad Metro Rail Limited వాళ్ళు వచ్చి మేము 2022లో ప్రమోట్ చేశాము, my learned friend attach చేసిన ఫోటోగ్రాఫ్ 2022లోది, సో ఇప్పటిది కాదు అంటే అడ్మిట్ అయిపోయారు అక్కడ
సో కోర్టు ముందు చెప్పేశారు.
కోర్టు ముందు. అంటే 2022లో మేము బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసామని ఒప్పుకున్నట్టేగా.
సో మేము కౌంటర్ ఫైల్ చేస్తాం అన్నారు. చూద్దాం ఏం కౌంటర్ ఫైల్ చేస్తారు. కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత మా వాదనలు డెఫినెట్గా ఉంటాయి.
ఓకే.
మేము కూడా ఫర్దర్గా మరి వెరీ రీసెంట్లీ మేము అదే ఫైల్లో మేము ఫైల్ చేసినవి ఉన్నాయి. 2023లో Hyderabad metro betting app promote చేస్తున్నటువంటి న్యూస్ ఆర్టికల్స్, 2024లో ప్రమోట్ చేస్తున్నటువంటి న్యూస్ ఆర్టికల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పటికీ మీరు గూగుల్ ఓపెన్ చేసి యూట్యూబ్లో Hyderabad metro rail limited betting apps అంటే ట్రైన్ మీద 1xBet అని పెద్ద పెద్ద స్టిక్కర్స్ వేసి చాలామంది నెటిజన్స్ తీసి వీడియోలు పెట్టారు. వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారో చూస్తాం కదా.
అండ్ బెట్టింగ్ యాప్స్ విషయంలో సార్, ఇప్పుడు సెలబ్రిటీలను చూసాము, ఎవరైతే ప్రమోట్ చేశారో, మీరు అన్నట్టు మెట్రో రైల్ని చూసాము. ఇకపోతే అసలు బెట్టింగ్ యాప్స్ని పబ్లిక్ వరకు తీసుకెళ్తున్నటువంటి టూల్స్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబ్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి. మరి వీళ్ళ మీద ఏమన్నా తీసుకోవాలా సార్?
మన రాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్ తోటి, గూగుల్ తోటి, మెటా తోటి కమ్యూనికేట్ చేయాలి, జియో ఫెన్సింగ్ చేయాలి. తెలంగాణ స్టేట్లో ఎవరైనా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ అయినా లీగల్ బెట్టింగ్ యాప్ గురించి అయినా సెర్చ్ చేస్తే ఆ వర్డ్స్ ఉన్నాయి, ఆ వర్డ్స్ని ఐడెంటిఫై చేసి ఈ వర్డ్స్ సెర్చ్ చేసి ఓపెన్ చేస్తే లింక్ ఓపెన్ అవ్వకుండా చేయగలగాలి.
ఓకే.
ఇది ఎవరు చేయగలరు? మనం ఎక్కడ వెతుకుతున్నాం ఈ టూల్ని? మనం ఎక్కడ? గూగుల్లోనే కదా.
గూగుల్లోనే వెతుకుతున్నాం.
సో ఎవరితో కమ్యూనికేట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? గూగుల్తో కమ్యూనికేట్ చేయాలి.
కమ్యూనికేట్ చేయాలి.
గూగుల్ హైదరాబాద్లో ఉందిగా ఆఫీసు, నెక్స్ట్ చాలా స్టేట్స్లో ఉందిగా, ఇండియాలో వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఉన్నారుగా.
ఉంది, ఉన్నాయి.
మీరు చెప్పిన విధంగా మీరు కమ్యూనికేట్ చేసి వాళ్ళు బ్లాక్ చేయకపోతే ఇదే హైకోర్టుకి లాగొచ్చుగా వాళ్ళని.
అది
మరి అది చేస్తున్నారా? చేయడంలా. మెటా ఎక్కడ ఉంది? ఇక్కడ ఉందిగా. ఫేస్బుక్ సంస్థ ఇక్కడ కూడా ఉందిగా.
ఉంది.
మరి వాళ్ళతో కమ్యూనికేట్ చేయొచ్చుగా. వాళ్ళు ఈ వర్డ్స్ మీద యాడ్స్ వేయకూడదు, తెలంగాణలో బెట్టింగ్ యాప్కి సంబంధించిన యాడ్ గూగుల్ కానీ మెటా కానీ వెయ్యకూడదు అని డైరెక్టివ్స్ వాళ్ళతో పంపించి వాళ్ళు అప్పటికీ తప్పు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి కోర్టుకి తీసుకొని రావచ్చుగా. మరి ఎందుకు చేయటంలా? అక్కడ IT act violate అవ్వట్లేదా? 66D అక్కడ అప్లికబుల్ కాదా?
అంటే ఇప్పుడు వాళ్ళల్లో కొంతమంది తెలివిగల్లోళ్ళు ఏం మాట్లాడతారో తెలుసా సార్, మాకు తెలియకుండా మా ప్రైవసీ డేటా ఏదైతే ఉందో దాన్ని హ్యాక్ చేస్తున్నారు అనే క్వశ్చన్ రేజ్ అవుతుందేమో ఒకవేళ.
ఎలా హ్యాక్ చేస్తారండి? ఇప్పుడు పెద్ద పెద్ద మీడియా సంస్థలకు సంబంధించిన వెబ్సైట్లు నేను చూశాను. ఆ వెబ్సైట్లో గూగుల్ యాడ్సెన్స్ యాక్టివ్ చేసుకొని పెట్టుకుంటారు. అంటే ఏదో ఒక యాడ్ వచ్చి అక్కడ పడుతుంది.
అవును.
ఆ యాడ్లో పరీమ్యాచ్ అనే బెట్టింగ్ యాప్ యాడ్ వచ్చి పడుతుంది. ఏ మీడియా సంస్థ అయితే బెట్టింగ్ ఆడడం నేరం, డైలీ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నటువంటి చెప్తూ పుంకాలు పుంకాలుగా డైలీ గంటల గంటల వీడియోలు చేశారో వాళ్ళ వెబ్సైట్లో పరీమ్యాచ్ అనే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ వెబ్సైట్ యాడ్ వచ్చి పడుతూ ఉంది. అది వాళ్ళు చేస్తున్నట్టు కాదు, జియో ఫెన్సింగ్ చేయకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం గూగుల్తో కమ్యూనికేట్ చేసి ఈ యాప్స్ అన్నీ బ్యాన్ చేశాము, ఎలాంటి బెట్టింగ్ యాప్ కూడా ఎలా ఈ గూగుల్ యాడ్సెన్స్ ద్వారా మా యాడ్స్ పడడానికి వీల్లేదని రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని.
ఓకే. ఫిల్టర్ చేయాలి.
ఫిల్టర్ చేయాలి డెఫినెట్గా. ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, ఇది ఇప్పుడు మనం చేసే ఇంటర్వ్యూ యూట్యూబ్ ఛానల్లో టెలికాస్ట్ అయ్యింది.
అవును. టెలికాస్ట్ అవుతుంది.
మీరు ఎందుకు చేస్తున్నారు యూట్యూబ్ ద్వారా? రెవెన్యూ జనరేట్ అవ్వడం కోసమేగా, డబ్బులు వస్తాయనేగా. డబ్బులు రావు అని అంటే మీరు నేనే ఇక్కడ కూర్చొని ఇంటర్వ్యూలు చేస్తామా? ఇంత స్టాఫ్ని ఇంత ఆఫీస్ని పెట్టుకుంటారా? చేయరు. ఎలా వస్తాయి డబ్బులు? మీకు యాడ్స్ పడతాయి.
యాడ్స్.
సో యాడ్లు పడేటప్పుడు ఎవరేస్తున్నారు ఈ యాడ్లు? యూట్యూబేగా.
అవును.
యూట్యూబ్ యాడ్స్ ఇస్తుంది. ఇప్పుడు ఆ యాడ్ బెట్టింగ్ యాడ్స్ తెలంగాణ స్టేట్స్లో యాడ్స్ రాకూడదని ఎవరితో కమ్యూనికేట్ చేయాలి? యూట్యూబ్తోనే కదా కమ్యూనికేట్ చేయాల్సింది. మరి ఎందుకు చేయడం లేదు? ఒకవేళ యాడ్లు వస్తూ ఉంటే యూట్యూబ్ని ఎందుకు పార్టీగా చేయడం లేదు? హైకోర్టుకి ఎందుకు వాళ్ళని లాగడం లేదు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? లోపం ఎక్కడుంది? వ్యవస్థలో ఉంది.
ఓకే.
ఇప్పటికీ యాప్ ఎందుకు ఓపెన్ అవుతుంది? ఒక న్యూస్ ఆర్టికల్ నేను వెరీ రీసెంట్లీ చూశాను. స్టూడెంట్ 46,000 కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు. కేవలం 46,000. అది మీకు నాకు చాలా చిన్న అమౌంట్. ఒక కేసులో 10% ఆఫ్ the లేదా 20% ఆఫ్ the నా ఇన్కమ్ అనుకుంటే, ఒక నెల శాలరీ మీదనుకుంటే, కానీ ఒక స్టూడెంట్కి అది జీవితం. ఒక బెట్టింగ్ యాప్లో 46,000 కట్టలేక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడంటే అంత దారుణమైన స్థితిలో తెలంగాణ ప్రభుత్వం ఉంది, తెలంగాణ స్టేట్ ఉంది. దయచేసి ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని, లీగల్ బెట్టింగ్ యాప్స్ని వెబ్సైట్లో ఓపెన్ అవ్వకుండా బ్యాన్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా మేము సిట్ ఎంక్వైరీలు వేసాము, మేము సిఐడికి కేసులు ట్రాన్స్ఫర్ చేశాము, మేము 30 మంది మీద కేసులు పెట్టాము అంటే కాదు, మీరే తప్పు చేశామని కోర్టు ముందుకు వచ్చి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారని కోర్టులో చెప్తూ ఉన్నారు. మీ చేతుల్లోనే అధికారం ఉంది. మీరే గూగుల్తో మెటాతో కమ్యూనికేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీరే 69A IT act ఉపయోగించి వెబ్సైట్లన్నింటినీ బ్లాక్ చేయాల్సిన అధికారం ఉంది. ఏమీ చేయకుండా కళ్ళ ముందు ఇన్ని ఆత్మహత్యలు జరుగుతుంటే జస్ట్ ప్రచారం మాత్రం చేసుకుంటూ ఉన్నారు.
అండ్ ఇప్పుడు ఏదైతే మీరు పిల్ వేశారో ఆ పిల్కి సంబంధించినటువంటి అంశంలో ఆల్రెడీ మీరు చెప్తున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు, మేము 2022లో చేశామని వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఖచ్చితంగా 2017 నుంచి చూసుకుంటే లీగల్ ఇల్లీగల్ రెండూ లేదు కాబట్టి ఆ ప్రకారం చూసుకుంటే ఇది ఖచ్చితంగా తప్పే కాబట్టి కోర్టు కూడా నిర్ధారించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది.
అవును,
ఇప్పుడు దీనికి అంటే అల్టిమేట్గా ఎవరు దోషులు అవుతారు నిర్ధారణ అయితే?
నిర్ధారణ అయితే రాష్ట్ర ప్రభుత్వమే అవుతుంది.
ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్ర ప్రభుత్వమే అవుతుంది.
అంటే యాజమాన్యం అవుతుందా, రాష్ట్ర ప్రభుత్వం అవుతుందా?
ఎందుకంటే చీఫ్ సెక్రటరీ ఉన్నాడు కదండి. చీఫ్ సెక్రటరీ ఎవరు? స్టేట్ గవర్నమెంటే.
ఓకే.
డీజీపీ ఎవరు? స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన మనిషి. జిహెచ్ఎంసీ కమిషనర్ ఎవరు? స్టేట్ గవర్నమెంటే. ఉన్న డైరెక్టర్స్ అందరూ ఎవరు? స్టేట్ గవర్నమెంటే. ఈ హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ ఏంటి? ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వమే కదా అల్టిమేట్గా.
ఓకే.
సో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలంటే సిబిఐ ఎంక్వైరీ మాత్రమే వేయాలి.
ఓకే.
స్టేట్ అథారిటీస్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి, ఒక్కటి కాదు. లా అండ్ ఆర్డర్ని ప్రతి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన సిఎస్ఏ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు చైర్పర్సన్గా, డీజీపీ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. మరి వీళ్ళందరూ ఫెయిల్ అయ్యారు కాబట్టి డెఫినెట్గా సిబిఐ ఎంక్వైరీ వేయాలని మేము చెప్తాం.
And coming to your personal, ఒక సినీ సెలబ్రిటీల విషయంలో అవును వీళ్ళు ప్రమోట్ చేశారంట అన్నట్టు మీరు అన్నట్టు మీడియా ఛానల్స్ మొత్తం మారు మోగిపోయాయి. బట్ అందరూ చూస్తున్నా కానీ మెట్రో విషయంలో మాత్రం ఎవరూ కూడా గొంతు బయటికి విప్పలేకపోయారు. Because వెనకాల బిహైండ్ చాలా రీజన్స్ ఉండొచ్చు. సిటీలో ఎంతమంది అడ్వకేట్లు ఉన్నారు, ఎంతమంది పౌరులు ఉన్నారు, ప్రతి ఒక్కరి బాధ్యత. బట్ ఈ బాధ్యతని మీ భుజాల మీద ఎందుకు వేసుకున్నారు అసలు?
డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి ఆదిత్య గారు. ప్రతి పిల్లు ఈరోజు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో ఫైల్ అవుతూ ఉన్నాయి అని అంటే ప్రజలకి ఏదో రకమైన హాని జరుగుతూ ఉంది అని ఆ పాయింట్ని గ్రహించాం కాబట్టి, అండ్ ఇలాంటి కేసెస్లోనే మాకు మజా ఉంటుంది. రెగ్యులర్గా బెయిల్స్ అనుకోండి, నేరం చేసిన ప్రతి వాడికి ఏదో ఒక రోజు బెయిల్ వస్తుంది, మర్డర్ చేసిన ప్రతి వాడికి ఏదో ఒక రోజు బెయిల్ వస్తుంది, దొంగతనం చేసిన ప్రతి వాడికి ఏదో ఒక రోజు బెయిల్ వస్తుంది. అంటే చట్టాలు అలా ఉన్నాయి.
ఓకే.
కానీ ఇలాంటివి అంటే చాలా హ్యూజ్ ఇంపాక్ట్ పడేటువంటి కేసులు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని వర్క్ చేస్తాం మేము. అంటే మేమే కాదు, ఏ Advocate అయినా ఇలాంటి కేసులే చేయాలని కోరుకుంటారనమాట. దీనివల్ల ఏంటి, హ్యూజ్ ఇంపాక్ట్ అనేది తగ్గించగలడానికి అవకాశం ఉంది. ఈరోజు పెద్ద Advocate మన రామ్ జెఠ్మలానీ గారు కానీ, తర్వాత ఇంతకు ముందు ఉన్నటువంటి ఈరోజు ఎన్విరాన్మెంటల్ లాస్ అన్నీ వచ్చినాయి అంటే ఇలాంటి పిల్స్ వల్లే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం వల్లే. వెరీ రీసెంట్లీ హెచ్ఈ సంబంధించి 400 ఎకరాల అటవీ ఫారెస్ట్ని, అంటే ఫారెస్ట్ కాదు, ఆ మొక్కలు నరకకుండా ఆపుకోగలిగాము అని అంటే ఇలాంటి పిల్స్ వల్లే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వల్లే.
అవును, పిలుసు వల్లే.
అలాగే 2022లో ప్రచారం చేశారు, 2023లో చేశారు, 2024లో చేశారు, సంవత్సరాల పాటు చేశారు. ప్రతిసారి న్యూస్లో వచ్చిన ప్రతిసారి మేము ఆపేస్తున్నాం అంటున్నారు. కానీ మీరు లంచాలు తీసుకుంటున్నారా, మీరు కోట్ల రూపాయలు వస్తున్నాయి దాని ద్వారా అని ఆశపడుతున్నారా, లేదా మీ మీద పొలిటికల్ ప్రెజర్ ఉందా, ఇవన్నీ కోర్టుకు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఈ అగ్రిమెంట్లన్నీ అసలు ఎలా జరిగినాయని తీయించాల్సిన బాధ్యత ఉంది. దీని ఇంపాక్ట్ 1,25,00,000 మంది మీద ఉంది నెల రోజుల్లో. దీని ఇంపాక్ట్ స్టూడెంట్స్ మీద ఉంది బెట్టింగ్ యాప్స్ది. అంతటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది కాబట్టి దీని గురించి మాట్లాడాలి. డెఫినెట్గా పిల్ అనేది ఫైల్ చేయాల్సిన నెసెసిటీ ఉందని గ్రహించాం కాబట్టి ఫైల్ చేసాం.
అండ్ కొన్ని కొన్ని కేసెస్ విషయంలో అవుట్ ఆఫ్ సిచ్యువేషన్ వెళ్ళిపోతుంది, కంట్రోల్ తప్పుతుందంటే ఇప్పుడు సుప్రీంకోర్టు లాంటి వాళ్ళు సుమోటోగా తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే సినీ సెలబ్రిటీలు అంతా ప్రమోట్ చేశారని బయటకు వచ్చిందో, దానివల్ల ఎంత నష్టం జరిగిందో బయటకు వచ్చిందో, ఈ విషయంలో మాత్రం ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం సుమోటోగా తీసుకోవాల్సింది? ఈరోజు కొన్ని కొన్ని విషయాల్లో దోషుల్లా కనిపిస్తున్నారనే కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియా. ఇప్పుడు మీరు వేసిన పిల్లు ప్రకారం చూస్తే కంప్లీట్గా అంటే వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నట్టే కదా, మీరు తప్పు చేశారు మేము క్వశ్చన్ చేస్తున్నాం అన్నట్టుగా. అంటే వాళ్ళే ఇలా చేస్తే ఏంట్రా సమాజానికి అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మరి వాళ్ళకి ఏం చెప్తారు సార్ అలాంటి ప్రశ్న అడిగే వాళ్ళకి?
ఇంతకాలం తెలియదు కదండి ప్రజలకి, మెట్రోలో ఏదో యాడ్స్ చేస్తున్నాయి అని అనుకున్నారు. ఈరోజు అవేర్నెస్ వచ్చింది. చట్టం 2017లో చేస్తే దాన్ని ఊరక పేపర్లోనే ఉంచారు, డస్ట్బిన్లో ఉంచారు, పేపర్లో కూడా కాదు. వెరీ రీసెంట్లీ ఇప్పుడు దీన్ని చట్టం అనేది ఒకటి ఉందని చూపిస్తూ ఉన్నారు. మరి అదే చట్టం ప్రభుత్వ రంగ సంస్థలకు కూడా అప్లికబుల్ అవుతూ ఉంది. చాలా సింపుల్గా ఇందాక ఒకటే చెప్పాను, భారత రాజ్యాంగం మీకు నాకు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఇచ్చినటువంటి హక్కు ఈక్వాలిటీ బిఫోర్ లా, చట్టం ముందు అందరూ సమానమే, ఆర్టికల్ 14. అది యూజ్ చేసుకొనే ఈరోజు ఎవరు పిల్ ఫైల్ చేసినా కానీ దీన్ని యూజ్ చేసుకొని చేస్తారు, ఎగ్జామ్షన్ కాదు.
ఓకే. అండ్ ఇప్పటివరకు సినీ సెలబ్రిటీలు ఎవరైతే పోలీస్ స్టేషన్కి విచారణకు వెళ్ళారో, వివరణ ఇచ్చారో వాళ్ళు కొంతమంది, అందరూ కాకపోయినా కొంతమంది మేము విన్నంత వరకు అయితే సరే జరిగింది మా వల్ల నష్టం అని మీరు అంటున్నారు కాబట్టి ఎక్కడో ఒక చోట అవసరమైతే మేము స్టాండ్ తీసుకుంటాం, దానికి నైతిక బాధ్యత వహిస్తాము, అంటే మా వరకు ఎంత అవుతుందో అంతవరకు చేస్తామనే సందర్భాలు బయటకు వచ్చాయి. బట్ ఈ విషయానికి వస్తే రేపు ఇది తప్పు అని తేలితే వీళ్ళు నైతిక బాధ్యత తీసుకునే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
మా ప్రేయర్లో దాదాపు ఒక 10 ప్రేయర్స్ అడిగామండి హైకోర్టులో మేము ఫైల్ చేసిన ఫీల్డ్లో. ఫస్ట్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ హోల్డింగ్స్ కానీ డిస్ప్లేలు కానీ ఇవన్నీ రిస్ట్రైన్ చేయాలి, ఎప్పుడూ ప్రమోట్ చేయకూడదు అనేటువంటి ఫస్ట్ ప్రేయర్. సెకండ్ ప్రేయర్ ఏంటంటే prevention of money laundering act కింద దర్యాప్తు చేయాల్సిన నెసెసిటీ ఉంది. అగ్రిమెంట్లు ఎలా జరిగి ఎన్ని కోట్ల రూపాయలు మెట్రో ఆర్జించింది ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా అనేది విచారణ జరగాలి. థర్డ్ ప్రేయర్ ఏంటంటే స్టేట్ అథారిటీస్ ఫెయిల్ అయిపోయినాయి కాబట్టి సిబిఐ లాంటి ఎంక్వైరీ సంస్థలు, ఇండిపెండెంట్ ఏజెన్సీస్ వచ్చి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఫోర్త్ ప్రేయర్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్కు సంబంధించి తెలంగాణలో ఆడినా ప్రమోట్ చేసినా లేదా ఆపరేట్ చేసినా చట్ట ప్రకారం శిక్షార్హులు. మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఈ నెంబర్కి రిపోర్ట్ చేయండి అని మెట్రో ప్రచారం చేయాలి.
టోల్ ఫ్రీ నెంబర్ లాగా.
టోల్ ఫ్రీ నెంబర్ లాగా పెట్టి ఎన్ని సంవత్సరాలు అయితే వీళ్ళు తప్పు చేశారో అన్ని సంవత్సరాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి వీళ్ళు బెట్టింగ్ యాడ్స్ని, బెట్టింగ్కి సంబంధించి ఆడొద్దు, మోసపోవద్దు అనేటువంటి యాడ్స్ వేయాలి. నెక్స్ట్ ప్రేయర్ ఏంటంటే ఒక పబ్లిక్ ఫండ్ని క్రియేట్ చేయాలి. ఎన్ని కోట్లు అయితే వీళ్ళు సంపాదించారో, 10 కోట్లు అయి ఉండొచ్చు, 100 కోట్లు అయి ఉండొచ్చు, 200 కోట్లు అయి ఉండొచ్చు, 300 కోట్లు అయి ఉండొచ్చు, ఎన్ని కోట్లు ఇల్లీగల్ బెట్టింగ్ ద్వారా మెట్రో సంపాదించిందో ఆ డబ్బంతా పబ్లిక్ వెల్ఫేర్ ఫండ్కి ట్రాన్స్ఫర్ చేసి బెట్టింగ్ యాప్ ద్వారా ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు ఇవ్వాలి. ఇది ఇంకొక ప్రేయర్.
Okay,
so ఇలా మేము మా ప్రేయర్లో ఇన్ని ప్రేయర్స్ పెట్టుకుంటూ ప్రయారిటీ వైజ్గా వచ్చాం. సో వీటిలో ఎన్ని యాక్సెప్ట్ అవుతాయి, అసలు ఎలా నిలబడుతుంది, ఏంటి అనేది మాకు తెలుసు. జడ్జి గారి దగ్గర మా వాదనలు వినిపిస్తాం.
thank you sir.
Thank you అండి.